అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనాలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే సార్ వైజాగ్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కి బై ఎలక్షన్ కి సంబంధించి టీడీపీ దూరంగా ఉంటున్నట్టు టీడీపీ ప్రకటించింది సో దీన్ని ఎలా చూడాలి అంటారు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ యాదవ్ గారు ఆయన జనసేన పార్టీలో చేరి మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా ఎన్నికైన నేపథ్యంలో వారు ఎమ్మెల్సీగా రాజీనామా చేయడం జరిగింది ఆ రాజీనామా చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆ స్థానిక సంస్థలో ఎమ్మెల్సీకి ఉప ఎన్నిక జరుగుతూ ఉంది వైసీపీ పార్టీకి వచ్చేటప్పటికి విశాఖపట్నం స్థానిక సంస్థల్లో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ లీడ్ వాళ్ళకే ఉంది అయినా సరే మొన్న ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఘోర ఓటమి ఎదురైన తర్వాత ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో మరింత డిజాస్టర్స్ రిజల్ట్ ఎదుర్కొంది వైసీపీ పార్టీ ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో బొత్స గారి గారు బొ బొత్స ఝాన్సీ గారు ఐదు లక్షల పైగా మెజార్టీ ఓడిపోవడం జరిగింది రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీలు తక్కిన గాజువాక భీమ్లీ అసెంబ్లీ స్థానాలు తొంభై ఐదు వేలు తొంభై రెండు వేల తోటి ఆ అంటే విశాఖపట్నం గ్రామీణ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ నెగడం జరిగింది ఇవాళ ఎప్పుడైతే ఈ ఫలితాలు వెలువడియో వైసీపీ నుంచి అధికార మార్పిడి ఎన్డీఏ కూటమికి బదలాయింపు జరిగిందో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైందో విశాఖపట్నంలో కూడా చాలా వేగంగా రాజకీయ సమీకరణాలు మార్పులు మొదలైనాయి విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి చాలామంది కార్పొరేటర్లు అధికార పార్టీకి సంబంధించి అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న విశాఖపట్నం కార్పొరేషన్లో అధికారంలో ఉన్న వైసీపీ నుంచి ఎన్డీఏ వైపు ఫిరాయించారు కొంతమంది తెలుగుదేశంలో కొంతమంది జనసేనలో జాయిన్ అయ్యారు మొన్న జరిగిన స్టాండింగ్ కౌన్సిల్ ఎలక్షన్స్లో విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో పదికి పది సీట్లు ఎన్డీఏ కూటమి దక్కించుకుంది నాటివిన సింగిల్ స్టాండింగ్ కమిటీ పొజిషన్ కూడా వైసీపీకి దక్క ఈవేదో వాళ్ళకి మున్సిపల్ కార్పొరేషన్లో మెజార్టీ ఉన్నా కూడా మరి అదే సందర్భంలో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కూడా చాలా మంది ఇవాళ కూటమి వైపు మొగ్గు చూపుతా ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ తనకున్న సంఖ్యాబలం ప్రాతిపదికగా బొత్స సత్యనారాయణ గారిని అక్కడ పోటీకి నిలబెట్టారు ఎస్ వాళ్ళకున్న సంఖ్యా బలం తోటి కంఫర్ట్ గా నెగటానికి కావాల్సిన మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు పోటీకి పెట్టడాన్ని ఎవరు ఆక్షేపించవలసిన కానీ ఈ మారిన పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో అక్కడ పోటీకి పెట్టడం అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ రోజు ఎన్డిఏ కూటమి తాను పోటీ నుంచి విరమించుకుంటూ ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి సరిపోయింది కానీ లేదు ఎన్డిఏ కూటమి కనుక పోటీలో నిలబడాలనే గనక నిర్ణయం తీసుకున్నాను ఉన్నట్టయితే ఖచ్చితంగా బొత్స సత్యారాయణ గారికి మొన్న ఎలక్షన్స్లో చీపురుపల్లిలో ఆయనే స్వయంగా కళ వెంకట్రావు గారి చేతిలో అలాగే విశాఖపట్నం పార్లమెంటులో బొత్స సత్యారాయణ గారి సతీమణి శ్రీభారత్ చేతిలో అలాగే బహుశా గజపతి నగరం అనుకుంటా బొత్స సత్యనారాయణ గారి వాళ్ళ బ్రదర్ అప్పలనర్సయ్య తాను కూడా ఓడిపోవడం జరిగింది అంటే కుటుంబం కుటుంబం ఘోరంగా ఓడిపోవటం జరిగింది ఇటువంటి మరొక పీడకం లాంటి అనుభవం ఈ ఎన్నికల్లో కూడా బొత్స సచారికి ఎదురయి ఉండేది ఎందుకంటే ఇక్కడ గమనించుకుంటే తెలుగుదేశం నాయకత్వం ఎన్డీఏ కూటమి పోటీకి పెట్టుంటే ఏం జరిగి ఉండేది ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తమకు రాజకీయంగా పెట్టని కోటలాగా ఉన్న కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారు స్వయంగా పోటీ చేస్తే ఆ రోజు అంటే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అక్కడ పోటీకి పెట్టినప్పుడు అంతటి మెజారిటీ ఉన్న వైసీపీ పార్టీ స్థానిక సంస్థల అభ్యర్థిగా తాను చిన్నారాన్ని నెగ్గించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోవడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ తిరిగి వివేకానంద రెడ్డి గారికి రాజకీయంగా అవకాశాలు లేదు అక్కడ ఆయన రాజకీయ జీవితం ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోయింది రాజకీయంగా ఆయన కంటూ భవిష్యత్తు లేకుండా అయిపోయింది అదే పరిస్థితి వాళ్ళ బసరాజ్ సత్యారాయణ గారు కూడా తలెత్తుండేది కానీ ఇక్కడ ఎన్డీఏ కూటమి ఈ హార్స్ ట్రేడింగ్ ఈ పార్టీ ఫిరాయింపులు ఈ క్యాంప్ రాజకీయాలు వీటిని ఎందుకు ప్రోత్సహించాలి ఒక ఎమ్మెల్సీ స్థానంతో మనకు అదనంగా ఒరిగేదేం లేదు పోనీ వాళ్ళకి మెజార్టీ ఉంది వాళ్ళనే నెగ్గించుకొని అని చెప్పని పోటీకి దూరంగా ఉన్నారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రజాస్వామ్యం నైతిక విలువలు అని చెప్పని కొంచెం చాగంటి గారి ప్రవచనాలు చెప్పే ప్రయత్నం చేశారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన హయాంలో అసలు ఎలక్షన్స్ ఎట్లా నడిపించారు ఆయన స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా నడిపించారు ప్రత్యర్థి పార్టీల అభ్యర్థుల్ని నామినేషన్లు వేణీలా పోలీసుల్ని ప్రయోగించి బలవంతపు ఏకగ్రీవాలకు పాల్పడ్డారు దాడులు దౌర్జన్యాలకు పాల్పడి నామినేషన్ పత్రాలు గుంజుకున్నారు పోలీసుల ద్వారా నామినేషన్ వేసిన వాళ్ళని బలవంతాన్ని విద్యాలు చేయించారు బలవంతపు ఏకగ్రీవాలు చేసుకున్నారు ఈ విధంగా స్థానిక సంస్థలు నెగ్గిర జగన్మోహన్ రెడ్డి ఆ స్థానిక సంస్థల అభ్యర్థుల్ని ఓటర్లుగా చూపిస్తూ మాకు మెజార్టీ ఉంది అంటున్నారు నిజాయితీగా చిత్తశుద్ధిగా ఆ ఎన్నిక అనేది వాస్తవం అదొకటే కాదు తిరుపతి పార్లమెంట్ ఎన్నిక జరిగిన ఆఖరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగితే ఆ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్లుగా పట్టభద్రుల స్థానంలో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేని వ్యక్తుల్ని ఐదో తరగతి పదో తరగతి కూడా ఓటర్లుగా నమోదు చేయించిన తీరు చూసాం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్మ ఎన్నికల్లో ఎన్నికలను ఒక అపహాస్యంగా మార్చారు ఈ పట్టబదుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగిన తర్వాత ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది తెలుగుదేశం పార్టీ ఇరవై ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు కంఫర్ట్ గా వాళ్ళొక ఎమ్మెల్సీని నెగ్గించుకునే సంఖ్యాబలం ఉంది అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని తనకు అంటే తెలుగుదేశంకి ఉన్న సంఖ్యా బలం ప్రాతిపతిక వాళ్ళ అభ్యర్థిని నెగ్గించుకోకుండా అడ్డుపట్టడం కోసం తను వేరే అభ్యర్థిని పోటీకి పెట్టాడు కదా అంటే ఏంటి అక్కడ నీకు సంఖ్యాబలం లేకున్నా తెలుగుదేశం పార్టీ నుంచి ఒక నలుగురు ఫిరాయింపు చేసుకొని వాళ్ళని చూపించి నీ అభ్యర్థిని నెగ్గించుకోవాలని చెప్పారు ప్రయత్నం చేశాం కానీ నీ స్క్రిప్ట్ నీకు ఎక్కడ రివర్స్ అయింది నీ పార్టీ నుంచి నలుగురు అటువైపు వెళ్ళి ఆ అభ్యర్థిని నెగ్గించారు ఇవాళ ఎన్డిఏ కూటమి నిజంగా కనుక పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఉన్నట్టయితే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారికి ఎటువంటి పరిస్థితి ఆ ఎన్నికల్లో ఎదురైందో ఇవాళ బొత్వ సత్యారాయణ గారికి కూడా అదే పరిస్థితి ఉత్పన్నం అయి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా ఈ ఎన్నికల్లో బొత్వ సత్యనారాయణ గారిని అభ్యర్థిగా ప్రతిపాదించి ఎలా అయితే వివేకానంద రెడ్డి గారిని రాజకీయంగా కనుమరుగు చేశాడో అలాగే బొస సత్యనారాయణ గారి రాజకీయ భవిష్యత్తు కూడా అగన్ గోచరంగా మార్చే ఒక కుట్రకు పాల్పడ్డాడు కానీ ఇక్కడ బొత్స సత్యనారాయణ గారిని మీద సానుభూత లేదు ఈ ఫిరాయింపు రాజకీయాలు ఈ కొనుగోళ్లు ఈ బేరాలు ఈ హార్స్ ట్రేడింగ్ ఈ క్యాంప్ రాజకీయాల పట్ల చెందో చంద్రబాబు నాయుడు గారు పోటీకి పెట్టకూడదని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని బొత్స సత్యనారాయణ గారిని ఎత్తిన పాలు ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారికి ఏకగ్రీగా ఎమ్మెల్సీ దక్కితే అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత కాదు ఆ దక్కింప చేసింది మాత్రం ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ వీళ్ళు పోటీకి పెట్టకూడదని ఒక నిర్ణయం తీసుకొని బొసా సచాన్ గారి వెసులుబాటు కలిపిగానే మనం భావించాలి సార్